మరి పిసిసి ప్రెసిడెంట్ ఆయన ఒక అర్రలో కూర్చుంటే మంచిది నేను పీసీసీ ప్రెసిడెంట్ చెప్తున్నాడు కృష్ణమోహన్ రెడ్డి మా పార్టీలో ఉన్నాడు అని మరి ఈయన నేను కాదంటున్నాడు నేను అది స్వయంగా ఏం చెప్తున్నాడు కండువా వేసుకున్నాను నేను నేను కండువా వేసుకున్నాను కాంగ్రెస్ కండువా కానీ నాకు సిగ్గు లేకుండా నేను బీఆర్ఎస్ లో ఉన్నానని చెప్తున్నాడా మరి బీఆర్ఎస్ లోనే ఉంటే బీఆర్ఎస్ పార్టీ ఆఫీస్ కి ఎందుకు రావడం లేదు బీఆర్ఎస్ లోనే ఉంటే బీఆర్ఎస్ శాసనసభ పక్షంతో ఎందుకు కూర్చోవడం లేదు బీఆర్ఎస్ లోనే ఉంటే బీఆర్ఎస్ ప్రోగ్రాంలలో ఎందుకు పాల్గొనడం లేదు అంటే ప్రజలను వాళ్ళు అనుకొని ప్రజలను వెర్రి వాళ్ళనుకొని ఓటేసిన ప్రజల్ని వాళ్ళ విఘ్నతను అగౌరవపరచడం కాకపోతే ఏంటిది ఇంకోటి ఎక్కడ చూసినా ఇవాళ మంత్రుల ప్రోగ్రామ్ లో నిన్న బూతులు తిడుతుంటే జూపల్లి కృష్ణారావు గారు పొంగులేటి రెడ్డి గారు టిఆర్ఎస్ ని కేసీఆర్ గారిని బూతులు తిడుతుంటే అదే వేదిక మీద పల్లి కిల్చుకుంటూ కూర్చున్నది ఎవరు మా బిఆర్ఎస్ ఎమ్మెల్యే కృష్ణమోహన్ రెడ్డి కాంగ్రెస్ లో చేరిన కృష్ణమోహన్ రెడ్డి ఇట్లాంటి వాళ్ళని ఎన్నుకున్న ప్రజలు బాధపడే పరిస్థితి ఇట్లాంటి వాళ్లకు ఓటేసి గెలిపించినందుకు కార్యకర్తలుగా మా కార్యకర్తలు బాధపడే పరిస్థితి అయినప్పటికీ అత్యున్నత న్యాయస్థానం ఇప్పటికే చెప్పింది స్పీకర్ గారికి మీరు వెంటనే నిర్ణయం తీసుకోవాలని బీసీసీ ప్రెసిడెంట్ స్వయంగా చెప్పిన తర్వాత ఇంకా చర్చకు గానీ ఇంకా ఏదో రకంగా తిమిని బమ్మిం చేసే కార్యక్రమానికి కానీ ఆస్కారం లేదు బీసీసీ ప్రెసిడెంట్ చెప్పిన దానికి కూడా మేము సుప్రీంకోర్టు ముందు పెడతాం తప్పకుండా స్పీకర్ గారు ఏమైనా ఉల్టా పుల్టా చేస్తే తప్పకుండా మళ్ళీ సుప్రీంకోర్టుకు పోతాం న్యాయం జరిగే వరకు పోరాటం చేస్తాం థ్యాంక్ యూ